విషయం ఏంటంటే తిరువురులో ఒక అక్రమ కట్టడం ఉంది అని చెప్పి ఆరోపణలు వచ్చినాయి ఆ అక్రమ కట్టడం ఎవరిది అంటే వైకాపాకు చెందినటువంటి ఒక ఎంపీపీ దీని మీద కొద్దిమంది ఆడవాళ్ళు ఎమ్మెల్యే కొలుగుపూడి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి అయ్యా ఇది మా స్థలం వాళ్ళు అక్రమంగా కట్టుకుంటున్నారు మా స్థలంలో అని కంప్లైంట్ చేశారట కంప్లైంట్ చేస్తే మామూలుగా ఒక ఎమ్మెల్యేగా ఆయన ఏం చేయాలి అధికారులకి ఆ విషయం చెప్పి దాన్ని పరిశీలించి అది అక్రమ కట్టడం అయితే మీరు చట్టప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పాలి అయితే కొలికపూడి గారు ఏం చేశారు ఆయనే స్వయంగా వెళ్ళిపోయి ఆ పొక్లైనర్లు అవి తీసుకొని కూల్చివేతకు ప్రయత్నించాడు సహజంగానే అక్కడ జనం పెద్ద ఎత్తున గుమ్మి కొడతారు దాంతో మొత్తం రోడ్డంతా కూడా ట్రాఫిక్తో స్తంభించింది పోలీసు అధికారులు ఇతర అధికారులు అందరూ వచ్చి ఆయనకి నచ్చజెప్పడానికి ట్రై చేశారు దీన్ని పరిశీలించి చర్య తీసుకుంటాము ఇప్పటికిప్పుడు ఇట్లా కూల్చేయొద్దని ఈ లోపల వైకాపా ఎంపీ వాళ్ళ తాలూకా మనుషులు అందరూ వచ్చి వాళ్ళు అక్కడ బైఠాయించారు ఇక్కడ కొలికిపూడి శ్రీనివాసరావు గారు అక్కడ ఒక వెహికల్ మీద ఎక్కి కొంత హీరోయిజం కూడా ప్రదర్శించారు సరే కొద్దిసేపు గొడవల తర్వాత కొంత పాక్షికంగా కూల్చివేసిన తర్వాత పోలీసులు కూడా అడ్డు చెప్పారు అట్లా కొల్చడానికి వీలు లేదు అధికారులు వాళ్ళు నిర్ణయం తీసుకొని చట్టప్రకారం వాళ్ళు కూల్చేస్తారు ఈ విధంగా తొందరపడి చేయకూడదు అని చివరికి ఆ వైకాపా వాళ్ళు అక్కడి నుంచి పంపించేశారు పోలీసు వాళ్ళు ఆ తర్వాత ఈయన కూడా నచ్చజెప్పి పంపించారట అది వార్త ఇందులో విషయం ఏంటంటే ఇటువంటి పనులు చేశారనే గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించింది ఎమ్మెల్యే అయినంత మాత్రాన లేకపోతే మంత్రి అయినంత మాత్రాన వీళ్ళే చట్టం కాదు చట్టము దానికి ఒక ప్రాసెస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ రెవెన్యూ అధికారులు ఇతర స్థానిక మున్సిపల్ అధికారులు ఎవరైతే వాళ్ళు బాధ్యులు వాళ్ళు నిర్ణయించాలి ఇది అక్రమ కట్టడమా కాదా అని అది వైసీపీ వాళ్ళకి చెందిందా మరొకరికి చెందిందా అనేది సెకండరీ ఎవరో రోజు కంప్లైంట్ చేశారు కాబట్టి వెంటనే సినిమాలో లాగా అక్కడికి వెళ్ళిపోయి కూల్ చేస్తాము అంటే అది నిజ జీవితంలో పనికిరాదు చివరికి ఆ భవన యజమానికి అధికారులు నోటీసులు ఇచ్చారు వాళ్ళు తర్వాత చర్యలు తీసుకోకపోతే ఎమ్మెల్యే గారు ఫాలో అప్ చేసి అందులో తగిన న్యాయం చేయాల్సిన అవసరం ఉంది అంతేకాని తానే స్వయంగా రంగంలోకి దిగి భవనాలకు కూల్ చేస్తాను అంటే కుదరదు అది అది ప్రజాస్వామ్యం కాదు చట్టబద్ధం కాదు ఎమ్మెల్యేలు కానివ్వండి మంత్రులు కానివ్వండి ఈ రకమైన ప్రవర్తనని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది అమెరికన్ వెబ్ సిరీస్ కానీ చూస్తే లేకపోతే క్రైమ్ సిరీస్ కానీ చూస్తే అందులో మనకి డిస్టర్బింగ్ అనిపించేటువంటి గండ ఒకటి ఉంటుంది అదేంటంటే చిన్న చిన్న నేరాలకు కూడా ట్రాఫిక్ వైలేషన్స్ కూడా అవతల వ్యక్తిని పోలీసులు ఇమ్మీడియట్గా రెండు చేతులు పెడరెక్కల విరిచి అంటారు కదా విరిచి వెనక్కి పెట్టి సంఖ్యలు వేస్తారు ఎందుకు చేస్తారు ఇట్లా అమెరికాలో ఇంత అనాగరికంగా అని ఎప్పుడూ అనుకుంటాను ఆ ప్రాక్టీస్ ఇప్పటికీ కూడా ఉంది అమెరికాలో ఎందువల్ల ఉన్నదో దానికి ఉన్నటువంటి చారిత్రక నేపథ్యం ఏంటో తెలియదు ఇప్పుడు భారతదేశంలో కూడా అటువంటి ఘటనలు చూడబోతున్నాం ఎందుకంటే కొత్తగా వచ్చినటువంటి న్యాయ చట్టం ఏదైతే ఉందో క్రిమినల్ లాస్ని మారుస్తూ భారత ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాలు ఆ చట్టాల ప్రకారం పోలీసులు నేరస్తులకి తమ విచక్షణాధికారం ప్రకారం సంఖ్యలు వేయవచ్చు అని ఉంది కొత్త చట్టంలో భారతదేశంలో మనం చూడమండి అక్కడ వెరీ రేర్ ఎవరికైనా సంఖ్యలు వేయటం ఆ మధ్యకాలంలో అమరావతిలో రైతులకి ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీలు వాళ్ళందరూ కూడా వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీలు కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసే ముందు వాళ్ళకి బీడీలు వేశారు దాని మీద కోర్టులో కూడా గొడవ అయింది ఎందుకంటే మన దగ్గర మన చట్టాల్లో ఇప్పటి వరకు బీడీలు వేసేటువంటి విధానం లేదు బీడీలు వేస్తే ప్రత్యేకంగా కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాలి అంటే చాలా ప్రమాదకరమైన నేరస్తుడు ఇతను అని కోర్టుకి చెప్పి అప్రూవల్ తీసుకుంటారు అప్పుడు మాత్రమే వేస్తారు అందువల్లే మామూలుగా మన దగ్గర నేరస్తులని అలా సంఖ్యలు వేసి తీసుకెళ్ళడం అనేది ఏదో పాత సినిమాల్లో తప్ప చూడం మనం ఎంత పెద్ద నేరస్తుడు కూడా ఎందుకంటే సుప్రీంకోర్టు ఎప్పుడో తీర్పు చెప్పింది ఏమనంటే ఈ విధంగా సంఖ్యలు వేయడం అనేది చాలా అనాగరకమైన చర్య అది చాలా ఇన్హ్యూమన్ అని కానీ ఇంతకుముందు చెప్పినట్టే అమెరికాలో చేస్తారైతే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది అది అది ఏ కేసు అయినా కావచ్చు అది మర్డర్ కేసు కావచ్చు అటెంప్టివ్ మర్డర్ కావచ్చు సూపర్ మార్కెట్లో దొంగతనం చేశారనే కేసు కావచ్చు అది ఒక మనిషి యొక్క డిగ్నిటీకి చాలా భంగంగా కనిపిస్తుంది అది మనకి భారతదేశంలో ఉన్న వాళ్ళకి మనకు అలవాట్లేదు కాబట్టి ఇప్పుడు మన దేశంలో కూడా అలా చేయవచ్చు అని చెప్పి కొత్త చట్టాలు చెబుతున్నాయి ఏంటి ఈ కొత్త చట్టాలు వీటి కథ అంటే బీజేపీ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి క్రిమినల్ లాస్ని తీసేసి కొత్తగా మూడు చట్టాలు చేసింది అందరికీ తెలిసినటువంటివి ఇవి ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ అందరికీ తెలుసు మనకి క్రిమినల్ యాక్ట్ ఏదైనా సరే నేర పూరిత చర్య సంబంధించి శిక్ష వేయాలంటే పోలీసులు కానివ్వండి కోర్టులు కానివ్వండి ఐపీసీ మీదనే ఆధారపడతారు ఐపీసీ సెక్షన్లే మనకు అందరికీ తెలుసు ఫోర్ ట్వంటీ చీటింగ్ల దగ్గర నుంచి అన్నీ సో ఇప్పుడు ఐపీసీని తీసేసి భారతీయ న్యాయ సంహిత అని చెప్పి కొత్తగా చట్టం చేశారు ఐపీసీ లేదు ఎప్పటి నుంచి జూలై ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వచ్చిన ఈ మూడు చట్టాలు అందులో ఫస్ట్ భారతీయ న్యాయ సంహిత రెండవది ఇంపార్టెంట్ ఈ క్రిమినల్ లాస్కి సంబంధించి మన దేశంలో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సిఆర్పిసి అది కూడా చాలామంది వినుంటారు దాన్ని కూడా తీసేశారు తీసేసి భారతీయ నాగరిక్ సురక్ష సంహిత అని చెప్పి కొత్త చట్టాన్ని చేశారు మూడవది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అంటే సాక్ష్యాల చట్టం ఇది కూడా చాలా బలమైన చట్టం చాలా మంచి చట్టం అని చెప్తారు ఎప్పటి నుంచో ఉంది మన దేశంలో దీన్ని తీసేసి భారతీయ సాక్ష్య అధినయం అని పెట్టారు మూడు కూడా హిందీలో ఉన్నాయి వాటి పేర్లు కొత్త చట్టాలు జూలై ఒకటో తేదీ నుంచి అమల్లోకి వచ్చినాయి ఈ కొత్త చట్టాల్లో నేను చెప్పినటువంటి నేరస్తులకు సంఖ్యలో వేయడానికి విచక్షణాధికారాన్ని పోలీసులకు ఇస్తూ ఈ చట్టంలో ప్రొవిజన్స్ ఉన్నాయి గతంలో లేవు దాంతోపాటు ఇందులో ఉన్నటువంటి మరికొన్ని మార్పులు ఏమిటి ఏమిటంటే సాలిటరీ కన్ఫైన్మెంట్ మన దగ్గర సాలిటరీ కన్ఫైన్మెంట్ అనేది లేదు ఎంత పెద్ద నేరాలకు కూడా అందరితో పాటే ఉంటారు ప్రత్యేకంగా గౌరవించాలంటే వాళ్ళకి కొంచెం పెద్ద స్పేస్ ఇస్తారు ఆ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు నేర చేసినప్పుడు ఇచ్చినట్టుగా ప్రత్యేకంగా గదిస్తారు వాళ్ళకి వాళ్ళ ప్రాణానికి ముప్పు ఉండొచ్చు వాళ్ళు బీవీఐపీలో అయి ఉండొచ్చు అంతేకాని ఈ విధంగా సాలిటరీ కన్ఫైన్మెంట్ అనేది లేదు ఇప్పుడు కొన్ని నేరాలకి సాలిటరీ కన్ఫైన్మెంట్ ఒక్కడనే పెట్టడం అనమాట ఇది మిగతా పాశ్చాత్య దేశాల్లో కూడా ఉంది చాలా దేశాల్లో ఉంది అది దాన్ని కూడా ప్రవేశపెట్టారు ఇప్పుడు ఇది కాకుండా కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఒక ప్రొవిజన్ ఏంటంటే కమ్యూనిటీ సర్వీసు ఇది చాలా దేశాల్లో ఉంది పాశ్చాత్య దేశాల్లో కమ్యూనిటీ సర్వీస్ ఏంటంటే అన్నిటికీ జైలుకి పంపించకుండా వాళ్ళు కమ్యూనిటీ సర్వీస్ అనే శిక్ష వేస్తారు నలభై ఐదు రోజుల పాటు నువ్వు కమ్యూనిటీ సర్వీస్ చేయాలి అని దానికి కొన్ని రికగ్నైజ్డ్ ఎన్జిఓస్ ఉంటాయి అక్కడ మన దగ్గర కొంచెం తక్కువ అనుకోండి అవి అక్కడ చాలా ఎక్కువ ఉంటాయి ఆ ఎన్జిఓల దగ్గరికి వెళ్ళి వాళ్ళ తరఫున ఏదో కొన్ని పనులు చేయాలన్నమాట అంటే సమాజ సేవ చేయాలి కమ్యూనిటీ సర్వీస్ అంటే ఆ విధంగా నలభై ఐదు రోజులు తొంభై రోజులు ఏడాది పాటు అట్లా శిక్ష వేస్తారు అంటే కొన్ని నేరాలకి ఇప్పుడు మన భారతీయ చట్టాల్లో కూడా ఇది ప్రవేశపెట్టారు కమ్యూనిటీ సర్వీస్ అనేది అంటే ఐదు వేల రూపాయల లోపు విలువ చేసేటువంటి వస్తువులను దొంగతనం చేస్తే లేకపోతే ఏదైనా డెఫమేటరీ మాటలు మాట్లాడి ఎవరైనా కేసు వేస్తే అందులో కన్విక్ట్ అయితే అటువంటి వాటికి కమ్యూనిటీ సర్వీసు శిక్ష విధించవచ్చు అని చెప్పి కొత్తగా పెట్టారు ఆ తర్వాత కొత్తగా చేసినటువంటి ఒక పెద్ద మార్పు ఏమిటంటే అడ్మిసిబిలిటీ ఆఫ్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్కి సంబంధించి అంటే ఎవిడెన్స్గా ఏదేది ప్రవేశపెట్టవచ్చు ఏదేది సాక్ష్యం అని చెప్పి చెప్పవచ్చు అనే దానికి డెఫినేషన్స్ ఉన్నాయన్నమాట మనకి చట్టాల్లో ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే డిజిటల్ అండ్ ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్ అన్నిటినీ కూడా పెట్టవచ్చు అని చెప్పారు అంటే వాట్సాప్లో వచ్చిన చాట్లు ఎస్ఎంఎస్ చేసినటువంటివి ఈమెయిల్ ఇచ్చినటువంటివి లేకపోతే ఎలక్ట్రానిక్ కాపీ ఏదైనా వీటన్నిటినీ కూడా సాక్ష్యాధారాలుగా పరిగణించవచ్చు ఇక్కడ నుంచి భారతీయ కోర్టులు చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇప్పటివరకు కూడా భారతదేశంలో ఉన్న కోర్టుల్లో ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ చెల్లదు మీరు చాలాసార్లు చూసుకుంటారు రఘురామకృష్ణరాజు గారి ఫోన్ తీసి ఆ వాట్సాప్లో చాట్లన్నీ తీసాము మేము ఆయన లోకేష్ గారితో మాట్లాడాడు ఇంకెవరితోనో మాట్లాడాడు ఇట్లాంటివన్నీ కూడా అవేవి కోర్టులో చల్లవు వాస్తవానికి ఫైనల్గా ఆ కేసు విచారణకు వచ్చినప్పుడు కోర్టు వారు వాటిని తోసిపుచ్చుతారు ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఎవిడెన్స్ యాక్ట్లో వాటికి అడ్మిషన్ లేదు అయినా కూడా జనాన్ని ఏదో భ్రమ పెట్టడానికి మిస్లీడ్ చేయడానికి వాడుతూ ఉంటారు వాటిని ఇదిగో మీ వాట్సాప్లో ఇదన్నీ మాకు అంటారు మహా అయితే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కింద ఇండైరెక్ట్ ఎవిడెన్స్ కింద ఏదైనా ఉపయోగపడుతుంది తప్ప దాన్ని డైరెక్ట్గా ఎవిడెన్స్ కింద పెట్టడానికి వీలు లేదు ఇప్పటివరకు ఉన్న చట్టాల ప్రకారం అయితే ఇప్పుడు కొత్తగా ఈ మార్చిన చట్టాల ప్రకారం డిజిటల్ రూపంలో ఎలక్ట్రానిక్ రూపంలో ఉన్నటువంటి కమ్యూనికేషన్స్ అన్నింటినీ కూడా సాక్ష్యంగా ఆధారంగా పరిగణించవచ్చు అది ఒక కీలకమైన మార్పు వీటితో పాటు ఇంకా కొన్ని మార్పులు ఏమిటంటే జీరో ఎఫ్ఐఆర్ అని పెట్టారు మొత్తం దేశమంతా కూడా వర్తిస్తుంది ఇది అదేంటంటే నేరం ఎక్కడ జరిగినా కూడా మీరు ఏ పోలీస్ స్టేషన్కైనా వెళ్ళి కేసు పెట్టవచ్చు గతంలో ఈ అవకాశం లేదు చాలాసార్లు అనుభవం ఉంటుంది చాలామందికి ఈ బోర్డర్స్ గొడవలు ఉంటాయి పోలీస్ స్టేషన్లో మధ్య కేసు పెట్టడానికి వెళితే ఇది మాది కాదు మీరు వేరే పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి అంటారు ఇప్పుడైనా ఆ సమస్య లేదు జీరో ఎఫ్ఐఆర్ అంటే నేరం ఎక్కడ జరిగినా సరే ఒక బాధితుడిగా మీరు వెళ్ళి ఏ పోలీస్ స్టేషన్లోనైనా కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు అది ఒక మేజర్ చేంజ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఎఫ్ఐఆర్ మామూలుగా అయితే ఎక్కడైనా మన పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది అక్కడున్న రైటర్తో కూర్చొని వాళ్ళు తెలకాయితం ఇస్తే మొత్తం రాసి ఇవ్వాలి అంటే ఫిజికల్గా మీరు అక్కడ ఉండాలి కానీ ఇప్పుడు కొత్తగా ఈ చట్టాల ప్రకారం ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొచ్చు అంటే ఆన్లైన్లోనే మీరు కంప్లైంట్ ఫైల్ చేస్తే అది ఎఫ్ఐఆర్ కింద వాళ్ళు పరిగణిస్తారు ఆ సౌలభ్యం కూడా ఇప్పుడు వచ్చింది ఇవన్నీ మేజర్ మార్పులు నేను చెప్పినవి వీటిల్లో కొన్నిటి కొన్ని ఇంకా కొన్ని చాలా అంశాలు ఉన్నాయి అందులో ఆ అంశాల మీద కొంత వివాదం కూడా ఉంది మన ఫండమెంటల్ రైట్స్కి భంగం కలిగేటువంటి కొన్ని కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి ఇందులో ఇట్లాంటి వాదాలు కొన్ని ఉన్నాయి అయితే వాటికి సంబంధించి పూర్తి సమాచారం ఇంకా లేదు ఉదాహరణకి ఈ మధ్యకాలంలో ఈ కొత్త చట్టాలు వచ్చిన తర్వాత ఏమన్నారంటే మామూలుగా అయితే పోలీస్ రిమాండ్ పదిహేను రోజులు మాత్రమే ఉంటుంది అంటే పోలీసు వాళ్ళు పదిహేను రోజులు మాత్రమే రిమాండ్ అడగవచ్చు కోర్టు వారిని అయితే ఇప్పుడు అరవై నుంచి తొంభై రోజుల వరకు రిమాండ్కి తీసుకోవచ్చు అని ఉన్నది ఈ చట్టంలో అని కొంతమంది మాట్లాడారు కానీ అమిత్ షా గారు దాని మీద వివరణ ఇచ్చారు అది కరెక్ట్ కాదు అందులో చెప్పింది ఏంటంటే ఈ పదిహేను రోజుల పీరియడ్ ఏదైతే ఉందో దీనిని ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లోనే తీసుకోవాలి కోర్టు వారిని అడగాలి పోలీసులు కానీ ఇప్పుడు అట్లా కాకుండా అరవై రోజుల లోపల కొన్ని కేసుల్లో తొంభై రోజులు లోపల కొన్ని కేసుల్లో అడగవచ్చు అని మాత్రమే ఉంది అంతేకాని అరవై రోజుల వరకు వాళ్ళని రిమాండ్లోకి తీసుకోవచ్చు అనేది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పారు ఇట్లాంటి కొన్ని అనుమానాలు ఇంకా ఉన్నాయి మరికొద్ది రోజులు అయితే కానీ అవన్నీ కూడా వాటి మీద క్లారిటీ రాదు ఎందుకంటే ఇది అమల్లోకి వచ్చింది మొన్న జులై ఫస్ట్ నుంచే అయితే ఏ కేసులు ఈ కొత్త చట్టాల కింద వస్తాయి ఏ కేసులు పాత చట్టాల కింద వస్తాయి అనేది మరొక అంశం ఇప్పుడు తాజాగా ఇచ్చిన క్లారిఫికేషన్ ఏంటంటే ప్రభుత్వం జులై ఒకటి నుంచి కూడా నమోదయ్యే కేసులు ఆ కేసు అంతకుముందే ఉండొచ్చు జూలైకు ముందు జూన్లో జరిగి ఉండొచ్చు జనవరిలో జరు జరగ ఉండొచ్చు పోయిన సంవత్సరం జరిగి ఉండొచ్చు కానీ వాటి నమోదు కనుక ఇప్పుడు మొద అయితే వాటిని కొత్త చట్టాల ప్రకారమే చేస్తారు అనేటువంటి వివరణని హోంమంత్రి అమిత్ షా గారు ఇచ్చారు ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఆ విషయంలో అయితే క్లారిటీ వచ్చింది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ కొత్త చట్టాలను పోలీసులు స్టడీ చేయాలి తెలంగాణలో కావచ్చు ఆంధ్రాలో కావచ్చు పోలీసులు అందరూ ఎందుకంటే ఇంత ముందులాగా నేను చెప్పినట్టు ఐపీసీ లేదు సిఆర్పిసి లేదు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ లేదు ఈ కొత్త చట్టాల ప్రకారం చేయాల్సి ఉంటుంది దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా కొంత ఎక్సర్సైజ్ జరుగుతోంది ఒక విమర్శ ఏంటంటే ఇవన్నీ హిందీలో పేర్లు పెట్టారు కానీ పెద్దగా మార్పులు ఏమీ లేవు డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం వరకు పాత చట్టాలు ఏమున్నాయి అవే ఉన్నాయి ఇలాంటి విమర్శలు కూడా కొన్ని ఉన్నాయి కానీ మొత్తం మీద నేను చెప్పినటువంటి ఒక నాలుగైదు మార్పులు అయితే మనకు స్పష్టంగా ఈ కొత్త చట్టాల్లో కనిపిస్తున్నాయి సో ఈ కొత్త చట్టాలని అర్థం చేసుకొని సరిగ్గా అప్లై చేయడానికి పోలీసులకు కూడా కొంత టైం పడుతుంది కాబట్టి